హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు, పెన్షన్ల కోసం ఒక్కరోజే 8,000 కోట్లు విడుదలండి. గౌరవనీయులైన సీఎం. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు మరియు రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు, పేదలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఈ నెల 1వ తేదీన ఒక్కరోజే 8,000 కోట్లు ఇచ్చినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే ఈ మేరకు తెలియజేసి ఉన్నారండి. 1వ తేదీనే 8,000 కోట్లు అయితే ఇచ్చామని, ఇక 64 లక్షల మంది పేదలకు 2,737 కోట్లు పంపిణీ, ఒకే రోజు 97.54 మందికి ఒకే రోజు మొత్తం సామాజిక పెన్షన్ల పంపిణీ రికార్డు సృష్టించినారండి. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్న 1వ తేదీన వేతనాలు, పెన్షన్లు, అలాగే ఉద్యోగ పెన్షనర్లకు 5,300 కోట్లు విడుదల చంద్రబాబు అండి చేసిన ఘనత అనేది చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఉద్యోగులకు జీతాలు, రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షనర్స్ ఎన్టీఆర్ భరోసా కింద ఈ నెల 1వ తేదీనే 8,000 కోట్లు ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ముఖ్యంగా 64 లక్షల మంది పేదలకు ఒక్కరోజే సామాజిక పెన్షన్ల రూపంలో 2,737 కోట్లు పంపిణీ చేశామని శుక్రవారం ట్విట్టర్ ద్వారా తెలియజేశారండి. సో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్కరోజే రికార్డు స్థాయిలో 97.54% మందికి పెన్షన్లు అందించాం. వృద్ధులు, దివ్యాంగులు, ఇతర లబ్ధిదారులకు ఆర్థిక భద్రత మా భద్రత. పెరిగిన పెన్షన్ ఆ పేదల జీవితాలకు భరోసా కల్పిస్తుంది అని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నామని కూడా తెలియడం జరిగిందండి. సో అదేవిధంగా ఉద్యోగులు ప్రభుత్వంలో భాగం, ప్రజలకు ఏ మంచి చేయాలన్నా వారే కీలకం. అలాంటి వర్గానికి కూడా 1వ తేదీన జీతాలు అందజేశాము. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి కూడా పెన్షన్ చెల్లించాము. ఆర్థిక ఇబ్బందులు, ఇతర సమస్యలు అనేకం ఉన్న ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం 5,300 కోట్లు విడుదల చేసి మొదటి తేదీనే వారికి దక్కే ఏర్పాటు చేశాము. రాష్ట్ర పునర్నిర్మాణంలో ఉద్యోగులు, అధికారుల పాత్ర కీలకము అని అయితే కొనియాడారు. ఉద్యోగులతో పని చేయించుకోవడంతో పాటు వారి సంక్షేమం చూస్తూ గౌరవం ఇచ్చే ప్రభుత్వము మా కూటమి ప్రభుత్వం అని తెలియజేశారండి. కలిసి కష్టపడదాం, కలిసి రాష్ట్రాన్ని భవిష్యత్తును మారుద్దామని అయితే వారు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.